హలో ఫ్రెండ్స్, మీరు Shadnagar మున్సిపాలిటీ అండర్లో తక్కువ బడ్జెట్లో ఒక మంచి one fifty square yard plot కొనాలనుకుంటున్నారా? అయితే మీకోసమే ఈ అద్భుతమైన వెంచర్. సో ఇక్కడ వచ్చేసి మనకి రీసేల్లో ఒక ఛాన్స్ ప్రాపర్టీ వచ్చింది. సో కస్టమర్కి అర్జెంట్ రిక్వైర్మెంట్ ఉండడం వల్ల ప్లాట్ సేల్ చేస్తున్నారు. ఈ ప్లాట్ ఎక్కడుందంటే మనకి ఎగ్జాక్ట్గా బెంగళూరు హైవేలో రాయికల్ అంటే టోల్ గేట్ దగ్గర నుంచి ఫోర్ కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుంది. రామలింగేశ్వర స్వామి టెంపుల్కి ఎగ్జాక్ట్ బ్యాక్ సైడ్ ఒక త్రీ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లో ఏఎంఆర్ ఫ్యూచర్ సిటీ అనే వెంచర్లో ఉంటుంది. So D T C P RERA approved project. So one fifty square yards ఉంది. అన్ని B T roads, electricity, drainage, fully developed project. So మీరు కనుక ఒక మంచి ఇన్వెస్ట్మెంట్ కోసం చూస్తున్నట్టయితే, బిలో టెన్ ల్యాక్స్లో ఒక మంచి ప్లాట్ కావాలనుకుంటే one of the best venture ఇది. అండ్ ఈ ప్రాజెక్ట్ ఏంటంటే మనకి రాబోయేటువంటి రీజనల్ రింగ్ రోడ్కి జస్ట్ వన్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. అదేవిధంగా సరౌండింగ్ ఎంప్లాయ్మెంట్కి, కనెక్టివిటీస్కి చాలా నియర్ బై ఉంటుంది. సో మీరు కనుక ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ చేసి నెక్స్ట్ ఒక five to ten years wait చేయగలిగితే మంచి ప్రాఫిట్స్ చూడొచ్చు. సో ఇక్కడ ఫ్రీ సైట్ విజిట్ కోసం స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్ కాల్ చేయండి. ఒక్కసారి మీరు మీ ఫ్యామిలీ మెంబర్స్ సైట్కి రండి. వచ్చి సైట్ చూసిన తర్వాత, సరౌండింగ్ డెవలప్మెంట్ చూసిన తర్వాత, ఇక్కడ మనం పెడితే రేట్స్ పెరుగుతాయా లేదా కన్ఫర్మ్ అయిన తర్వాత మాత్రమే ఇన్వెస్ట్మెంట్ చేయండి. అండ్ రియల్ ఎస్టేట్లో ఇలాంటి ఛాన్స్ ప్రాపర్టీస్ చాలా తక్కువగా వస్తాయి అండ్ చాలా అరుదుగా ఉంటాయి. ఫుల్ డీటెయిల్స్ కోసం ఇప్పుడే కాల్ చేయండి. ఫుల్ డీటెయిల్స్ తెలుసుకోండి. Thank you.